చిలకలూరిపేట పట్టణంలో గత పదిహేను సంవత్సరాలుగా ఆలనా పాలనా లేని వృద్ధులకు, అన్నార్తులకు మేమున్నాము అంటూ సొంత కుటుంబ సభ్యులలాగా ఆశ్రమానికి వచ్చే వృద్ధులకు సమయానికి రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందిస్తోంది బాపూజీ చారిటబుల్ ట్రస్ట్. మధ్యాహ్న భోజనం పెట్టడమే కాకుండా రాత్రిపూట రాలేని వృద్ధులకు ఇంటి వద్దకే భోజనాన్ని పంపించి తమ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా dnews ప్రతినిధితో మేనేజింగ్ ట్రస్ట్ మురికిపూడి ప్రసాద్ మాట్లాడుతూ వృద్ధాశ్రమం ఏర్పాటు చేసినటువంటి లక్ష్యాన్ని, ఆశ్రమ నిర్వహణ తీరు గురించి తెలియజేశారు. అధ్యక్షులు ఆరాధ్యుల రామకృష్ణ మాట్లాడుతూ పట్టణంలో ఎంతో మంది దాతృత్వం గల వ్యక్తులు స్వచ్ఛంద సంస్థల సహకారంతో నిరంతరాయంగా ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
పార్సిల్ పట్టున్నామా?
నేనేం తెచ్చుకోలేదు, చేసుకుందామని వచ్చాను.
పర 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 మీరు వచ్చారు, అదే సంతోషం మాకు.
అది ఆహారం తినలేకపోయాను. నేను నలుగురిలో కూర్చొని తిరిగి తిరిగి వాడిని.
వాటర్ ఎంత.
నా పేరు మురికిపూడి ప్రసాద్. నేను బాపూజీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్గా ఉన్నాను. ఈ బాపూజీ చారిటబుల్ ట్రస్ట్ అన్నదానం మొదలుపెట్టి సుమారు పదిహేను సంవత్సరాలు అవుతూ ఉంది. చిలకలూరిపేట పట్టణంలో అన్నం లేక వృద్ధులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఇంత కార్యక్రమాన్ని మేము స్వయంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో మేము రెండు వేల ఎనిమిది కాడి నుంచి ఈ పేదలకి రైసు కందిపప్పు పంచుతా, అనంతరం బాపూజీ చారిటబుల్ ట్రస్ట్గా దీన్ని రూపాంతరం చేసి ఒక రిజిస్ట్రేషన్ చేసి పట్టణంలో పేదలకు ప్రతిరోజు ఒక ఇరవై ఐదు మందికి రెండు పూట్ల అన్నదానం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ అన్నదానాన్ని ఆసరాగా చేసుకుని ఎంతోమంది పెద్దవాళ్ళు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉన్నారు. వారికి ఇంట్లో పరిస్థితి సరిగ్గా లేకపోయినా, వారికి అండగా లే వారికి అండదండ లేకపోయినా కూడా ముందు వారు ఆరోగ్యంగా ఉండేందుకు, ఆనందంగా ఉండేందుకు మరి అన్నదాన కార్యక్రమాన్ని ఆశ్రయిస్తున్నారు. ఎంతోమందిని చివరిదాకా మేము ఈ ఆశ్రమంలో మేము చూసాము. వారిని చివరిదాకా ఆకలి అనే అనే ఇబ్బంది లేకుండా వారికి భోజనం పెట్టడం జరిగింది. మరి ఈ రో ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఉన్నప్పటికీ, తల్లిదండ్రులకి పిల్లలు ఉన్నప్పటికీ చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా మేము ఏ రోజు అలా మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము వారికి భోజనం పెడుతూ వారికి Rotary Club, Rotary Club of Pandaripuram, Lions Club, అలానే కొంతమంది డాక్టర్ల సహకారంతో అప్పుడప్పుడు వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వారి ఆరోగ్యాన్ని కూడా పర్యవేక్షిస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం.
నమస్తే, నా పేరు ఆరాధ్యుల రామకృష్ణ, బాపూజీ వృద్ధాశ్రమం అధ్యక్షులుగా వ్యవహరిస్తూ ఉన్నాను. మరి ఆశ్రమాన్ని గడిచిన పదిహేను సంవత్సరాలుగా దాతలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ లాంటి సంస్థలు మిత్రుల సహకారంతో, దాతల సహకారంతో చక్కగా సుమారు ఇరవై ఐదు మందికి ప్రతిరోజు రెండు పూట్ల అన్నం పెడతా ఉన్నాం. చక్కగా భోంచేసి వారు సాయంత్రం అవసరమైనటువంటి కొంతమందికి అవసరమైనటువంటి భోజనాన్ని కూడా క్యారేజీలో పెట్టుకొని సాయంత్రం తినడానికి కూడా కొంతమందికి పంపిస్తూ ఉన్నాం. ఇది మొత్తం కూడా చిలకలూరిపేటలో ఉన్నటువంటి దాతల ఔన్నత్యంగా మేము భావిస్తూ ఉన్నాం. మేముగా ప్రచారం చేయకపోయినప్పటికీ ఇక్కడ జరుగుతున్న విషయాన్ని పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలుసుకొని వారంతటికి వారు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చేసి దాతలు మరి వారి వారి అందరికీ ఈ పాతిక ముప్పై ఐదు మందికి వారందరికీ మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. చిలకలూరిపేటలో ఉన్నటువంటి దాతృత్వం గలటువంటి దాతలు వారందరికీ కూడా పేరు పేరున చిలకలూరిపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుంచి దాతలు వస్తూ ఉన్నారు. వారందరికీ బాపూజీ వృద్ధాశ్రమం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆశ్రమాన్ని క్రమశిక్షణ గల ఆశ్రమంగా తీర్చిదిద్దేదానికి ఆశ్రమం కార్యదర్శి చైర్మన్ అయినటువంటి మురికిపూడి ప్రసాద్ గారు ఇంకా మిగతా కమిటీ సభ్యులతో కలుసుకొని కలుపుకొని ఇంకా ఇంకా సేవా కార్యక్రమం మున్ముందు తీసుకుపోయేదానికి కృషి చేస్తూ ఉన్నాం. వీరికి పండగలకి దుప్పట్లు, చీరలు, దోవతీలు, లుంగీలు, మగవాళ్ళకి ఐదు లుంగీలు, ఆడవాళ్ళకి ఐదు చీరలు కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థలైనటువంటి Rotary Club, Lions Club, Inner Wheel Club లాంటి క్లబ్బులు దాతృత్వం గల దాతలు కూడా వారికి అందజేస్తూ ఉన్నారు. వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మాకు రెండు పూట్ల భోజనం ఏర్పాటు శుభ్రంగా ఉంటుంది. ఉండటానికి వసతి ఉంటుంది. అన్ని విధాల శాయశక్తులా మెడిసిన్ కానీ ఏదైనా కానీ ఏర్పాటు చేస్తున్నారు. మాకు ఎటువంటి దొరుకు లోటు లేదు.
ఉదయం సాయంత్రం.